కలియుగం చివరి సమయంలో భూమిపై ఉండే కొద్దిపాటి మానవత్వం కూడా నశించిపోయే రోజులు వచ్చాయి. అలాగే పాపము ఇంకా దుర్మార్గము కూడా ఎంతో ఎత్తుకు చేరుతాయి. అయితే మానవ హృదయాలు అంధకారంతో నిండిపోయిన ఆలోచనలు ఇంకా విశ్వంలోని శక్తులు విధ్వంసాన్ని సృష్టిస్తాయి. అయితే అష్టమించిన ధర్మాన్ని తిరిగి ప్రతిష్ఠించేందుకు, అలాగే భూమిపై అవతరించేందుకు శ్రీ మహావిష్ణువు కల్కి భగవాన్ రూపంలో ఉద్భవిస్తారు. అంతేకాకుండా శ్వేత అశ్వంపై దూసుకొచ్చే ఈ పరాశక్తి కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు, అతను శాంతికి మార్గదర్శి, ఇంకా భక్తికి పరిపూర్ణ రూపం, అలాగే ధర్మానికి ముద్రాభరణం. కానీ కల్కి ప్రయాణంలో ఆయన అయితే ఒంటరిగా ఉండడు. భారతీయ ఋషుల దృష్టిలో చిరంజీవులుగా ప్రసిద్ధులైన ఏడుగురు మహాశక్తులు కల్కికి ఆయుధాలుగా మారుతారు. ఇంకా కేవలం యోధులుగా మాత్రమే కాదు, శాశ్వత విలువల స్వరూపాలుగా మారుతారు. అయితే వారు ఎవరంటే అశ్వత్థాముడు. అయితే ఇతను శ్రీకృష్ణుడి శాపాన్ని భుజాన వేసుకొని శతాబ్దాలుగా తిరుగుతున్న నిశ్చల తపస్వి. అయితే అతని గుండెల్లో నినాదంగా మారిన బాధ కల్కికి ఒక యోగి లక్షణాన్ని అందిస్తుంది. అయితే అతడు కల్కికి వ్యూహ రచనలోను, శత్రువుల హృదయాలను అర్థం చేసుకునే మనోభావాల్లోనూ మార్గనిర్దేశం చేస్తాడు. అంతేకాకుండా వేదనలో విజయం ఎలా బలపడుతుందో అతడి కథ ద్వారా కల్కి గ్రహిస్తాడు. తరువాత బలి చక్రవర్తి. ఇతనైతే త్రిలోకాలను పరిపాలించిన వామనుని అడుగులకు తల వంచిన రాజధీరుడు. అయితే అతని త్యాగం కల్కిలో వినయం నాటుతుంది. అలాగే శక్తి ఎంత ఉన్నా ఆ శక్తిని త్యాగానికి అంకితం చేయగలిగితే మాత్రమే అది పరమార్థాన్ని అందిస్తుందన్న గాఢమైన సందేశాన్ని కల్కికి అందిస్తాడు. తరువాత వేదవ్యాసుడు. ఇతనైతే కాలాన్ని దాటి జీవించగలిగిన జ్ఞానమూర్తి. కల్కికి ధర్మం యొక్క గొప్పతనం, ఇంకా దాని రూపాంతరాలు మరియు దాని స్థాపనలో వేద జ్ఞాన ప్రాముఖ్యతను వివరిస్తారు. అయితే ఆయన మాటలే కల్కికి ఆయుధాలు అవుతాయి. అలాగే వాక్కు ద్వారా కల్ముషాన్ని తొలగించే మంత్రాలు అవుతాయి. తరువాత హనుమంతుడు. ఇతనైతే భక్తికి పరాకాష్ట, ఇంకా శక్తికి స్వరూపం, అలాగే ఆత్మబలానికి ఆదర్శం. అయితే హనుమంతుని నిష్కలంక భక్తి కల్కికి శుద్ధ చైతన్యాన్ని కల్పిస్తుంది. అలాగే ధైర్యం అనేది ఒకటి కాదు, అది భగవద్భక్తితో కలిసినప్పుడే పరిపూర్ణంగా మారుతుందని హనుమంతుడైతే చూపిస్తాడు. అంతేకాకుండా కల్కిలోని భయాన్ని హరించి భగవంతుని యొక్క ఆరాధనతో ధైర్యాన్ని నింపుతాడు. తరువాత విభీషణుడు. ఇతనైతే రాక్షస వంశంలో జన్మించిన దుర్మార్గానికి వ్యతిరేకంగా ధర్మాన్ని ఎంచుకున్న ధైర్యవంతుడు. మరియు అతని నిబద్ధత కల్కికి నీతి అనే మాటకు గాఢమైన అర్థాన్ని అల్లుతుంది. అయితే సంబంధాలు పక్కన పెట్టి ధర్మం కోసం నిలవాలంటే ఎంత తపన ఉండాలో, అలాగే ఎంత త్యాగం అవసరమో అతని జీవితమే ఉదాహరణగా మారుతుంది. తరువాత కృపాచార్యుడు. ఇతనైతే మహాభారతానికి సాక్ష్యంగా నిలిచిన చిరంజీవి. అయితే ఆయనే కల్కికి ఒక గురువు. అయితే కల్కిలో వినయం, విద్యలో నిష్ఠ, ఇంకా శాంతిలో శక్తి ఎలా పెంచాలో బోధించేవారు. అంతేకాకుండా ఆయుధాలను ఉపయోగించే ముందు హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచాల్సిన అవసరాన్ని కృపాచార్యుడు కల్కికి తెలియజేస్తారు. తరువాత పరశురాముడు. ఇతనైతే శివుని పరశుతో పాపశక్తుల నాశనానికి ఆజీవన తపస్సులో లీనమైపోయిన యోగి. అయితే ఆయన కల్కికి కేవలం ఆయుధ విజ్ఞానమే కాదు, శత్రువుల పట్ల క్షమా భావనను కూడా అందిస్తాడు. అయితే ఎంత గొప్ప శక్తి ఉన్నా దాన్ని నియంత్రించే తపస్సే అంతిమ శక్తిగా మారుతుందని బోధిస్తారు. అయితే ఈ ఏడుగురు చిరంజీవులు కల్కిని శరీర బలంతో కాక ఆత్మశక్తితో అయితే నిజమైన కల్కి భగవంతుడిగా మారుస్తారు. అలాగే వారి నుండి కల్కి స్వీకరించే పాఠాలు ఆయనను దేవతాత్మవంతుడిగా మలుస్తాయి. అయితే కల్కి కేవలం కల్కి యుగాన్ని అంతమొందించడానికి కాదు, కొత్త యుగాన్ని ఆరంభించడానికి వస్తారు. పరమశాంతిని స్థాపించేందుకు, అలాగే మానవతను మేల్కొల్పేందుకు ఈ భూమిపైన అయితే ఉద్భవిస్తాడు. మరైతే యుద్ధం కేవలం ఖడ్గాలతో జరగదు. ఇది ఆత్మ, ఆలోచన, త్యాగం, ధర్మం మధ్య జరిగే ఒక మహా పోరాటం. ఇంకా ఇది భగవద్భక్తికి అంకితమైన సాంస్కృతిక తిరుగుబాటు. అయితే కల్కి భగవాన్ రూపంలో మనమైతే చూడబోయేది కేవలం ఒక యోధుడిని కాదు, ఒక చైతన్యాన్ని. మరియు ఆయన్ను మలిచే శక్తులు ఈ ఏడుగురు చిరంజీవులు. అయితే వారే ధర్మయుద్ధానికి నిజమైన దీపస్తంభాలు. అంతేకాకుండా ఇదే కలియుగానికి ముగింపు, ఇంకా ఇదే సత్యయుగానికి ఆరంభం. అలాగే ఇదే కల్కి అవతార రహస్యము. అయితే కల్కి భగవంతుడిపై మీ ఒపీనియన్ ని కామెంట్ చేసి, ఈ విషయాన్ని మీరు మొదటిసారిగా విన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.